nellore జిల్లా ఉదయగిరి స్థానిక శ్రీశక్తి భవనంలో సోమవారం ఎంఈఓలు పాఠశాల ఉపాధ్యాయులతో కూటమి నాయకులు సభా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఉదయగిరి మండల ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఫీజు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చెల్లించారని, మండలంలోని 11 పాఠశాల విద్యార్థులు 331 మందికి గాను 55,535 రూపాయల నగదును ఆయా పాఠశాల హెచ్ఎంలకు అందజేశామని తెలిపారు.
గండిపాలెం వైస్ ప్రిన్సిపాల్ గారు వచ్చారు. ఆయనకు
అందంగా తయారు చేయండి.
ఉదయగిరి శాసనసభ్యుల ఆదేశాల మేరకి ఇక్కడ మన మండల పార్టీ మండల నాయకులు అందరూ కూడుకొని ఎవరైనా కానీ మన 10th class చదివే విద్యార్థులకి 331 మంది విద్యార్థులకి వాళ్ళ 10th class fee మనమే చెల్లించేటట్టుగా ఈ ఏర్పాటు చేసినటువంటి మన ఈ అందరినీ ఆర్గనైజ్ చేసి ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టినటువంటి మన కృష్ణ సీను గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక ప్రోగ్రాం జరగాలన్నా ఒక ఏదైనా జరగాలంటే దానికి తగ్గట్టు మన మనసులో ఒక ఇంట్రెస్ట్ కానివ్వండి, దాన్ని చేయాలనే ఒక తపన మాత్రం ఉండాలి. మనం కోరుకుంటే ఈ విద్యార్థులకు ఇలాగే ముందు నుంచి ఇలాగే సాయం చేస్తుంటే ఈ రోజు మనం చూస్తున్నాం ఎన్నో ప్రైవేట్ సంస్థలు కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ ప్రభుత్వ పాఠశాలలు నిన్న చూశారు 10th class results కూడా మన ఉదయగిరిలో మొట్టమొదటిగా మన హెడ్ మాస్టర్ గారిని కూడా మన ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక ప్రభుత్వ పాఠశాలలో ఇంతటి మార్కులు ఘనత సాధించినటువంటి ఇలాంటి ఆణిముత్యాలను తయారు చేస్తున్నటువంటి మన ఉపాధ్యాయులను కూడా మర్చిపోకుండా వాళ్ళకి మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మనం చేసే ఈ కార్యక్రమము చిన్నదైనా కూడా అలాగే మీ మనసులో ఏమైనా ఉన్నా అది చేయాలి, ఇది కావాలి, మా పదవులు కాకర్ల సురేష్ గారు చేసినటువంటి ఇలాంటి మహత్తరమైన పనులకి మేమందరం చాలా సంతోషిస్తున్నాము. అందుకే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాము.
ఎందుకంటే ఈరోజు మనకు సుమారు 17-18 నెలలు గవర్నమెంట్ వచ్చి ఏర్పడిన తర్వాత ఒక మండల నాయకత్వము అలాగే మండల అధికారులు కలిసి ఒక సభను ఏర్పాటు చేసుకోవడం అనేది నేను ఇవాళ ఫస్ట్గా చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మండల నాయకులు ఎంపీఓ గారు చెప్పినట్టు మండల నాయకులు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, విద్యార్థులు, ఇక ముఖ్యంగా చూస్తే ఇవాళ ఒక ఉదయగిరి మండలం కాదు, కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఏదైతే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి మన యువ నాయకుడు మనకు ముందుండి దారి చూపిస్తున్నటువంటి పార్టీ, నా పార్టీ భుజాల మోసుకొని ముందుకు పోతున్నటువంటి వ్యక్తి. ఆయన ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎమ్మెల్యే గారు కూడా కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని స్కూళ్ళకి ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద ఎత్తున జరుపుకున్నారు. కాబట్టి ఈ ఉదయగిరిలో కూడా ఈ కార్యక్రమం జరుపు చాలా ముఖ్యమైనది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఇచ్చేది తక్కువే ఉండొచ్చు, కానీ ఇక్కడ మనకు ఈ పార్టీకి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీ, క్రమశిక్షణతో ఉన్నటువంటి పార్టీ విద్యార్థులకి మనం ఎలా ఉపయోగపడుతున్నాము, ఈ పార్టీ అనేది రాజకీయాలకు ఉపయోగపడే వాళ్ళ అభివృద్ధి కోసం మనం ఏ విధంగా తోడ్పడుతున్నాము అనేది ముఖ్య ఉద్దేశంతో మనందరం కూడా ఇక్కడ చేరాము. మండలాధికారులు కూడా అందరూ కలిశాము. ఎందుకంటే ఇటువంటి రాబోయే మంచి మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఉందని చెప్పగానే మండల నాయకులు అలాగే మీరు పోయి వాళ్ళ హెచ్ఎం గారి ఆధ్వర్యంలో ఆ విద్యార్థులకి ఆ ఫీజులు వాళ్ళ తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ అందిస్తే చాలా బాగుంటుందని నాకు తెలుసు. ఎందుకంటే 11 హై స్కూల్ ఉన్నాయి, అందరూ హెచ్ఎంలు వచ్చున్నారు. ప్రతి పంచాయతీలో మన పంచాయతీ నాయకులు ఉన్నారు. ఆ నాయకుల ఆధ్వర్యంలో మీరు తప్పకుండా హాజరయ్యి వాళ్ళ ఆధ్వర్యంలో స్కూల్కి మీరు కానీ వాళ్ళ కవర్లు అందిస్తే ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో చాలా బాగుంటుందని చెప్పి నేను చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుండి నడిపించి ఆర్థిక సాయం చేసినటువంటి మన ఉదయగిరి ముద్దుబిడ్డ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.